అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు యేసయ్యకి ఫ్యామిలీ ఉందా లేదా, యేసయ్య ఫ్యామిలీతో ఉన్నాడా లేదా, యేసయ్యకి అన్న చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అక్కలు రిలేషన్ అనేది తెలిసి ఉందా లేదా అనేది తెలుసుకుందాం. కొందరు సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారంటే క్రిస్టియన్స్ది చాలా చెడిపోయిన కుటుంబ వ్యవస్థ, తల్లికి కూతురు తెలియదు, కూతురికి తల్లి తెలియదు, తండ్రికి కొడుకు తెలియదు, తండ్రికి కూతురు తెలియదు అని అలా వాళ్ళకి న వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది అలా చెప్పడం కరెక్ట్ కాదు. యేసయ్యకి తల్లి, అక్క, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరు ఉన్నారు. ఆయన వాళ్ళ దగ్గరే ఉన్నారు. అలాగే ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా నేను ఇంతకుముందు చేసిన వీడియోలో పెట్టాను. ఇజ్రా ఇజ్రాయేలు కుటుంబం అంటే యాకోబునే ఇజ్రాయేలు అంటారు. ఇజ్రాయేలుకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా ఆయనతోనే ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ జనాభా పూర్తిగా పోతారు. అది ముప్పై ఏడో అధ్యాయం, ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం నుంచి నలభై ఏడో అధ్యాయం వరకు మీకు ఓపికగా చదివితే వాళ్ళు ఎక్కడ ఎవ్వరు విడిపోలేదు, ఎప్పుడు అందరూ ఒకే దగ్గర ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా యేసయ్యకి తన తల్లి ఎవరు, తన చెల్లి ఎవరు, తన తమ్ముడు ఎవరు, తన అన్న ఎవరు, తన అక్క ఎవరు అని ఆయనకి తెలిసి ఉందా లేక ఆయన కుటుంబాన్ని వదిలేసి ఉన్నాడా అనేది మనం చూసుకుందాం. మత్తయి సువార్త న్యూ టెస్ట్మెంట్లో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. పన్నెండవ అధ్యాయము నలభై ఆరో వచనంలో నలభై ఆరో వచనంలో ఉంటుంది. ఆయన జనసమూహముతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడ మాట్లాడవలెనని వెలుపల నిలిచియున్నారని ఆయన ఆయనతో చెప్పెను. అంటే యేసయ్యకి తల్లి తెలుసు, తల్లికి యేసయ్య తెలుసు, వాళ్ళు ఒకే దగ్గర ఉంటున్నారు కాబట్టి ఆ తల్లి యేసయ్య కోసం వచ్చింది, వదిలిపెట్టలేదు. ఆయన సమాజ సమాజానికి ఆయన బోధిస్తున్నప్పటికీ తన తల్లి అంత పెద్దవాడైనప్పటికీ తన తల్లి అతన్ని వెతుక్కుంటూ వచ్చింది. అంటే యేసయ్య కుటుంబ వ్యవస్థలో ఉన్నాడా లేక తల్లిని వదిలేసి తండ్రిని వదిలేసి ఎవరు ఎక్కడ పోయిందో తెలియకుండా ఉన్నారా? మీరు మాట్లాడే వాళ్ళు అలా మాట్లాడద్దు. ఇంకా పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయంలో కూడా ఎక్కడ అంటే యాభై మూడు యాభై నాలుగు వచనాలలో చూస్తే, యాభై మూడో వచనం నుంచి చదువుతున్నా నేను. యేసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను. అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారి వారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరి మనులందరూ మనతోనే ఉన్నారు కదా. ఇతనికి ఈ కార్యములు ఎక్కడ నుండి వచ్చెనని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఇప్పుడు చూడండి, ఏసయ్య తల్లి ఏసయ్యకి తల్లి తెలుసు, అన్న తమ్ముళ్ళు తెలుసు, అక్క చెల్లెళ్ళు కూడా తెలుసు. వాళ్ళందరూ ఒకే కుటుంబంలో ఉంటున్నారు. వాళ్ళ తండ్రి వడ్లవాడు కాదా అని, వాళ్ళ తల్లి మరియా కాదా అని వేరే వాళ్ళే చెప్తున్నారు. అంటే మరి ఏసయ్యకి కుటుంబ వ్యవస్థ ఉన్నట్ట లేనట్ట? ఎప్పుడైనా కానీ బాగా గుర్తు పెట్టుకోండి, ఫ్యామిలీని మెయింటైన్ చేయలేదు, ఆ ఫ్యామిలీ మంచిది కాదు అని అబద్ధాలు ఆడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని మతాలలో ఒకటే ఉంది, అబద్ధాలు ఆడితే ఏ మతంలో అయినా నరకానికి తీసుకెళ్తారు. మీ మతాల్లో కూడా నరకానికి తీసుకెళ్తారు. అబద్ధాలు మానుకొని నిజాన్ని నిప్పులాగా ఒప్పుకొని మాట్లాడండి. ఏసైకి ఫ్యామిలీ ఉంది, అది పద్ధతి కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇష్టం వచ్చినట్టు ఫ్యామిలీస్ ఉండవు క్రిస్టియన్స్కి, వదిలేసి ఉంటారని మాత్రం మాట్లాడకండి.